హైదరాబాద్ నాంపల్లి M.N.J క్యాన్సర్ ఆసుపత్రి సమీపంలో జరిగిన హత్య కేసులో 6గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హత్యకు గురైన అయాన్ ఖురేషీ అక్కను సయ్యద్ మునావర్ ఖాద్రీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అది జీర్ణించుకోలేని అయాన్ కుటుంబ సభ్యులు 2020లో ఖాద్రీని మంచానికి కట్టేసి గొంతు కోసి హత్య చేశారు. అప్పుడు అయాన్ మైనర్ కావడంతో జువైనల్ హోంకు తరలించారు. ఇంకా కేసు విచారణ కొనసాగుతుంది. అప్పటి నుంచి ఖాద్రీ కుటుంబ సభ్యులు పగ పెంచుకుని అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అయాన్ జువైనల్ కోర్టులో కేసు విచారణకు వస్తున్నాడని తెలుసుకుని ముగ్గురు నీలోఫర్ కెఫే వద్ద మాటు వేశారు. కోర్టుకు హాజరై ద్విచక్ర వాహనంపై తిరిగి వస్తున్న అయాన్పై ముగ్గురు వ్యక్తులు విచక్షణారహితంగా కత్తులతో దాడి చేసి హత్య చేసి పరారయ్యారు. సమాచారం అందుకుని ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సీసీ ఫుటేజ్ ఆధారాలతో హత్య చేసిన ముగ్గురుతో పాటు వారికి సహకరించిన మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు.